అన్వేష్కి భలే కంటెంట్ దొరికింది. తిరిగిన కంట్రీలో ఉన్న విషయాలు చెప్పడానికి అంత ఇంట్రెస్ట్ చూపిడు, కానీ ఎవడెవడు దొరుకుతాడా, ఎప్పుడు దొరుకుతాడా అని ఆ బయ్యా సన్నీ యాదవ్ గురించి, ఉమా తెలుగు ట్రావెల్ గురించి, ఆ రవి తెలుగు ట్రావెల్ గురించి, ఆ పరేషాన్ బాయ్స్ గురించి చెప్పమంటే అబ్బా ఎంత బాగా చెప్తాడంటే చాలా ఇంట్రెస్ట్ పెడతాడు వాటి మీద. ఈ అన్వేష్ ఎక్కడో కూర్చుంటాడు, వీసాకు డబ్బులు లేవేమో పాపం, ఎక్కడ తిరగడు, ఖాళీ కూర్చుంటాడు. ప్రపంచ యాత్రికుడు అంటాడు, ప్రపంచాన్ని చూపిడు. గత 2-3 నెలలు చూస్తున్నాను, ఎక్కడ తిరిగినట్టు కనపడలా. ఆ సన్నీ యాదవ్ పోక పోక పాకిస్తాన్కే పోవాలా, సరే పోయాడు. అక్కడికి పోయి ఇది నా డ్రీము, నా కళ అంటాడు. అసలుకే కయ్యాని కాలు దువ్వే దేశం ఆ పాకిస్తాన్. అవసరం ఆడ పోయి నా కళ నా డ్రీము అంటాం? మీకన్నాను ఆ ఉమా తెలుగు ట్రావెల్ నయ్యం. అసలు ఒకరిని పట్టించుకోడు, ప్రశాంతంగా వెళ్తాడు ఏదో దేశానికి, అక్కడున్న మొత్తం చెప్తాడు, చూపిస్తాడు. కాస్త ఆ ఉమాను చూసి నేర్చుకోండి. అలాగే తెలంగాణలో నీ మీద బొచ్చెడు కేసులు ఉన్నాయి, బెట్టింగ్ అని అదని ఇదని పెట్టించింది కూడా ప్రపంచ పూలరంగడే. అరే బాబు కొంచెం మారండ్రా, అప్డేట్ అవ్వండ్రా, ఆ ప్రపంచాన్ని మేము చూడలేని కళతో మీరన్నా చూపియండ్రా. మీరు తన్ను తెచ్చి ఆ యూట్యూబ్ని పెంట పెంట చేస్తున్నారు, అవసరమా? ప్రశాంతంగా ఎవరి వీడియోలు వాడు చేసుకోండి. ప్రపంచాన్ని చూపిరా పూలరంగడా, ప్రపంచాన్ని చూపిరా. మన దా తిరుగు బాగానే ఉంది, ఇప్పుడు ఏందో ఏదో సోఫా మీద కూర్చుంటావు, వెనక బొమ్మ పెడతావు, తల మీద క్యాప్ పెడతావు, ఏమన్నా ఉపయోగం ఉందా నీ వల్ల చెప్పు? అరే ఇంతకుముందు బాగానే చూపించావు కదరా, నిన్ను బాగా లైక్ చేశా నేను, ఇప్పుడేంది అసలు ఒక సోఫా మీద కూర్చోవు, ఏవో సుత్తి చెప్పినోడు చెప్పినట్టు ఉంటున్నావు. అబ్బే నాకు ఇష్టం కలగట్ట నేను చూడటానికి, తప్పట్లా నేను కూడా మాట్లాడాల్సి వచ్చింది బయటకు వచ్చి. ఎవరు ఏ వీడియో చేసినా దేశానికి ఉపయోగపడే పనులు ఒకటి చేయండి, ప్రశాంతంగా చూస్తాం మేము కూడా. ఓకేనా? మర్చిపోమాకండి, సరేనా?